Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. జ్యోతిష్యం చెప్పాలి అంటే జ్యోతిష్యానికి జ్యోతిష్యం ఎవరి వల్ల జరుగుతుంది అనేది తెలియాలి. యఃకర్త, కర్త అనేవాడు ఎవడు? జగతాం భర్త, జగతిని మొత్తాన్ని భరించేవాడు భర్త, జగతిని మొత్తాన్ని పోషిస్తున్నాడు. యకర్త జగతాం భర్త. సంహర్త, అందరినీ సంరక్షించేవాడు సంహర్త. మహసాం నిధి, ప్రపంచం మొత్తానికి అవసరమైనవన్నీ కూడా ఇచ్చి దాచి మనం కనుక ఒక నెలకో సంవత్సరానికో బియ్యము, పప్పు, ఉప్పు, చింతపండు అన్నీ ఎట్లా చేకూర్చి పెట్టుకుంటామో, ఈ ప్రపంచమందున్నటువంటి జీవరాశులు 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. వీటన్నిటికీ తగిన ఆహారాన్ని ఇచ్చేటువంటి వాడు యక్కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి, నిధి లాంటి వాడు. ప్రణమామి తమాదిత్యం, నమస్కారం చేస్తున్నా. నేను ఈ జ్యోతిష్యం చెప్పటానికి నాకు ఆ వాక్కునివ్వమని ఆయన్ని ప్రార్థించి ఇప్పుడు 2025వ సంవత్సరం మే నెల 4వ రాశి కర్కాటక రాశి ఫలితాలు. కర్కాటక రాశికి ఇది వరకు మార్చి 30 వరకు అష్టమ శని. ఈ అష్టమ శని అష్ట కష్టాలు, దెబ్బలు, యాక్సిడెంట్లు, రోగాలు, డబ్బు ఖర్చులు, అప్పులు, అన్ని సమస్యల నుండి ఇప్పుడు బయటపడటం జరిగింది. ఇప్పుడు బాగానే ఉంది. ఇక్కడి నుంచి చాలా మంచి సమయం. ఈ కర్కాటక రాశి కుజుడు ఒకటే బాగాలేడు. దీనివల్ల అనారోగ్యాలు రావడానికి మాత్రం అవకాశం ఉంది. తర్వాత రవిబుధులు బాగున్నారు. మీరు చేసే వృత్తి ఉద్యోగాల్లో చాలా బాగుంటుంది. గురువు బాగున్నాడు. విద్య చదువుకునే వాళ్ళకి, ఉద్యోగం చేసే వాళ్ళకి, విదేశాలకు వెళ్ళే వాళ్ళకి అన్ని రకాలు కూడా చాలా బాగుంది. కానీ ఇది రాశి ఫలాలే చెబుతున్నాను. రాశి అనగా జన్మ నక్షత్ర రీత్యా వచ్చేది రాశి. ఎప్పుడు కూడా జాతకానికి రెండు భాగాలు ఉంటాయి, గోచారం, గ్రహచారం. గోచారం అనేది జన్మ నక్షత్రాన్ని బట్టి పిలిచే పేరు మాత్రం కాదు. పిలిచే పేరు జన్మ నక్షత్రానికి సంబంధించిన పేరు పెట్టి ఉంటేనే అది గోచారం అవుతుంది. అట్లా కాకుండా పుట్టినరోజు ఉన్న నక్షత్రం ఒకటి, నీకు పెట్టిన పేరు ఒకటి వేరే ఉంటే అది గోచారం కాదు. గోచారం కూడా 25 వంతులే జరిగేది. 75 వంతులు గ్రహచారం జరుగుతుంది. ఈ గ్రహచారం 75 వంతులు జరిగేది ఎట్లా ఉంటుందంటే పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైము, దాన్ని బట్టి జన్మలగ్నం వస్తుంది. తర్వాత జన్మరాశి అంటే సూర్యలగ్నం, చంద్రలగ్నం రెండు అంటారు. సూర్యలగ్నం అనేప్పటికీ పుట్టిన టైమును బట్టి వచ్చేది, జన్మ నక్షత్రాన్ని బట్టేది చంద్రలగ్నం గోచారం. ఈ గోచార రీత్యా సరిగా చెప్పాలి అంటే చాలా బాగుంది అని చెప్పాలి. ఈ కర్కాటక రాశికి లగ్నం వేరే ఉంటుంది. ఆ లగ్నం ఎట్లా ఉంటుంది చూడాలి అంటే మీరు పుట్టిన టైమును బట్టి జన్మలగ్నం వస్తుంది. ఆ సంవత్సరం నెల తారీఖును బట్టి వస్తుంది. గోచారం బాగుంది కదా అని నమ్మితే జన్మలగ్నం మీకు బాగుండకపోతే మాత్రం మీరు చాలా ఇబ్బందులు పడతారు. అయితే గోచారం అంటే జన్మ నక్షత్ర రీత్యా 100కి 100 పాళ్ళు బాగుంది. అయితే నిజంగా జన్మ నక్షత్ర రీత్యా మీరు పుట్టుంటే కర్కాటక రాశి అంత ఉత్తమమైన రాశి వేరే లేదు. పునర్వసు నక్షత్రం 4వ పాదంలో కర్కాటక రాశిలో రామచంద్రమూర్తి పుట్టాడు. అయితే రామచంద్రమూర్తి త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం 3 యుగాల నుంచి ఒక ఇండియా కాదు ప్రపంచ దేశాల్లో కూడా రామాలయాలు, రాముడి విగ్రహాలు, రాముడి పూజ జరుగుతూనే ఉంది. అంతటి గొప్పవాడు రాముడైనాడు అంటే కర్కాటక రాశిలో పుట్టడమే చాలా విశేషం. కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. పుట్టిన పేరేమో రామ. పుట్టిన పేరు ఎట్లా వచ్చింది? నారాయణలో రెండో అక్షరం రా, నమశివాయలో రెండో అక్షరం మా. అంటే విష్ణుమూర్తిలో ఈశ్వరులో అక్షరాలు రెండు వేరే ఏరారు. విష్ణుమూర్తిలో రెండో అక్షరం రా, నమశివాయ ఈశ్వరులో రెండో అక్షరం మా, రెండు కలిసి రామ అని పేరు మరి ఋష్యాదుల చేత నిర్ణయింపబడ్డాయి. కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి కాబట్టి రామచంద్రుడు అయినాడు. మరి ఆయన షడ్గుణైశ్వర్య సంపన్నుట్ట. ఆయనటువంటి ఉత్తముడు లేట, రాముడంతటి ఉత్తముడు లేడు. అయితే నిజంగా జన్మ నక్షత్రరీత్యా కర్కాటక రాశిలో పుట్టారు అంటే పూర్వజన్మ సుకృతం ఉంటే పుట్టుంటారు.
వాళ్ళు ఎంతో పుణ్యాత్ములు. పాపం అనేది దగ్గరికి రానియరు. పాపం వాళ్ళకి అంటదు. పాపం అంటటం ఎట్లా ఉంటుందంటే ఒక బంక తుమ్మ చిగురు అంటుకున్నట్లే, అది వదిలించుకోలేడు. ఆ పాపాన్ని ఎంతైనా చేస్తాడు. అటువంటి స్వభావం కర్కాటక రాశి వాళ్ళకి ఉండదు. కానీ జన్మలగ్న రీత్యా చూడాలి. ఈ జన్మలగ్న రీత్యా బాగుంటే అంతా బాగున్నట్లే. నీకు మంచి అనుభవించే రోజు దగ్గరికి వచ్చినప్పుడు వివరించుకోవాలి. పెళ్లి టైం వచ్చినప్పుడు అన్ని విధాలా ఆలోచించి పెళ్లి చేసుకుంటాం. ఉద్యోగం వచ్చేప్పుడు ఆ ఉద్యోగం ఎట్లా ఉంటుంది, ఆ కంపెనీ ఎట్లా ఉంటుంది, అక్కడ చేస్తే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందా, అన్నీ ఆలోచిస్తాం. కాదు, విదేశాలకు పోవాల్సి వచ్చినప్పుడు ఆ దేశంలో మనం ఉండగలమా, ఆ ఉద్యోగం చేయగలమా? కొన్ని ప్రపంచ దేశాల్లో అరబీ కంట్రీస్ ఉన్నాయి, అక్కడ ఉద్యోగం చేయాలంటే చాలా కష్టం. వెళ్ళి కూడా ఆలోచించి ఉద్యోగం చేస్తాం. అట్లాగే కర్కాటక రాశి వాళ్ళు ఎప్పుడూ సుఖంగా ఉండాలంటే జన్మలగ్నాన్ని మాత్రం ఎప్పటికప్పుడు చూసుకోవటం మంచిది. ఈ కర్కాటక రాశి చాలా బాగుంది కాబట్టి ముందుగా మీ జన్మలగ్నం చూపించుకోండి. అట్లా ఉంటే చాలా మంచిది. ఇట్లా ఉండాలి అంటే ఎప్పుడు కూడా ధర్మం ఒకటే చెబుతోంది, మంచి పనులు చేస్తే కొన్ని వేల మంది చెప్పుకుంటారు. నువ్వు చేసిన మంచి పని కాదు, నీ తాతో ముత్తాతో ఒక కాలేజీ పెట్టాడనుకో, ఆయన పేరుంటుంది. ఫలానా ఇంటి పేరు చెప్పగా ఏమండి ఫలానా మీ వాళ్ళేనా అని అడుగుతారు. మా ముత్తాత కట్టించాడండి ఆ కాలేజీ, మాదే నాది అంటాడు వీడు. వీడు కాదు, ఇక్కడ ముత్తాత కట్టించాడు. ఆ ముత్తాత కట్టించిన దాంట్లో నువ్వు సంపాదించుకొని తింటున్నావు. ఆయన చేసిన పుణ్యం నువ్వు చేసినట్లా, ఆయన చేసిన పుణ్యాన్ని పాపం తయారు చేసుకుంటున్నావు. దాని మీద సంపాదించుకొని తింటే పాపం మూట కట్టున్నట్లే. అట్లా కాకుండా ఈ కర్కాటక రాశి వాళ్ళు మంచి పనులు చేస్తారు, మంచిగా ఉంటారు. జన్మలగ్నం చూసుకుంటే చాలా మంచిది. వంశం ఎంతో ప్రతిష్ట నిలవాలన్నా, కొన్ని సంవత్సరాల పాటు వీళ్ళ కీర్తి నిలబడాలన్నా కర్కాటక రాశి చాలా విశేషమైన రాశి. ఈ రాశి వాళ్ళు ముందుగా మీ జాతకం చెప్పించుకోండి. జాతకానికి డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోండి. మంచి టైం ఉన్నప్పుడు చాలా జాగ్రత్త పడాలి. వచ్చిన డబ్బుని జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. ధర్మశాస్త్రం ఒకటే చెప్పింది, ధనాశ రెండు రకాల ఆశలట.
డబ్బు కోసమన్నా పాపం చేస్తాట, కామం స్త్రీ వ్యామోహంతో పాపం చేస్తాట. ఈ రెండింటినీ జాగ్రత్తగా ఉంచుకుంటే వాడి జీవితానికి ఎటువంటి సమస్య రాదు. వచ్చిన డబ్బును జాగ్రత్తగా పెట్టుకొని అవసరమైనప్పుడు వాడుకుంటే ఇబ్బంది రాదు. వివాహం చేసుకున్న తర్వాత ఒక్క భార్యతోటే ఉండగలిగితే వాడికి ఎటువంటి సమస్య రాదు. దీనివల్ల విపరీతమైన ధనం సంపాదించినప్పుడు, విపరీతమైన ఆలోచన పెరిగినప్పుడు నిద్ర పట్టడం కోసం మత్తు పదార్థాలు తయారవుతారు. ఇట్లా తయారై జీవితాలని పాడు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా బాగుంది కాబట్టి మీ జన్మలగ్నాన్ని చూపించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి. ప్రతి వాళ్ళకి కాలసర్ప దోషం, ప్రతి వాళ్ళకి కుజ దోషం. ఇది దేనికి వస్తుంది? జాతకం చూడగానే నీకు కాలసర్పదోషం ఎందుకు వచ్చిందయ్యా? పామును చంపితే వచ్చింది కాలసర్పదోషం. ఎవరిని చంపినా కాలసర్పదోషం రావట్లే, పామును చంపితే కాలసర్పదోషం ఉంది. మరి ఇట్లాంటివి చేయటం వల్ల పాముని చంపితే 7 జన్మాలు, 7 7 14 జన్మాలు కాలసర్పదోషం వస్తుంది. అందువల్ల ఈ దోషాల నుంచి బయటపడాలి, అందరం మంచిగా బతకాలి. హిట్లరు ప్రపంచాన్ని గెలవాలని యుద్ధం చేసి చివరికి శవాన్ని తీసుకెళ్లే రోజు ఆ చేతులు బయట పెట్టుకున్నట్ట. క్రిస్టియన్స్ బాక్సులా కాబట్టి బాక్సులో పెట్టి పైన మూతేస్తారు. రెండు చేతులు ఇట్లా చాపాడు. వాడికి ఏమీ లేదు, అన్నీ ఉన్నాయి. ఉన్నదంటే పాపం, పుణ్యం లేదు. నీ పుణ్యమైన ధారము ఏమని చేయి చాపాడు. కాబట్టి పాపం చేయటం ఎందుకు, పుణ్యం చేయమని ధారపోయమని అడగటం ఎందుకు? అది లేకుండా ఉండాలంటే ఒక్కటే చెబుతున్నా, గుర్తుపెట్టుకోండి, అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేరి. అన్నదానం చెయ్యి, తల్లిదండ్రులను జాగ్రత్తగా చూడు. తల్లిదండ్రుల కన్నా దైవమేరి. సత్యశీలత కన్నా జగతీ తపం వేది. సత్యం పలకటం, శీలత అంటే ఆడమనిషి స్త్రీ పురుష వ్యామోహం, మగ మనిషి స్త్రీ వ్యామోహం, ఇది శీలత. సత్యశీలత కన్నా జగతీ తపం వేది, జగతిని తపస్సు ఇంకోట్లేదుట. దయ కంటే ఎక్కువ ధర్మమేది?
ప్రతి జీవరాశి యందు దాని కష్టం వచ్చినప్పుడు దయ చూపించడమే ధర్మం. దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడలాభం ఏది? మంచిని చూడటం వల్ల వచ్చే లాభం ఇంకోటి లేదుట. సుజన సంగతి కన్నా చూడలాభం ఏది? క్రోధం కన్నా శత్రుత్వం ఏది? క్రోధం పెట్టుకొని వాడిని ఏదో చెయ్యాలనుకొని చేయటం అంత నీచమైన పని ఇంకోటి లేదు. అంగనామణి కన్నా అభినవ మణి ఏది? ఆడ మనిషిని మించిన మణి ఇంకొకటి లేదుట. అందువల్ల నీ భార్యను భార్యగా చూడు, చెల్లెలు చెల్లెలుగా చూడు, పరస్త్రీని తల్లిగాను చెల్లెలుగా చూడు. అంగనామణి కన్నా అభినవమణి ఏది? రుణము కంటేను నరునకు రోగమేది? అప్పుంటే ఆ రోగాన్ని మించిన రోగం లేదు. రుణము కంటేను నరునకు రోగమేది? ధరణి అపకీర్తి కంటేను నరకమేది? వీడు దుర్మార్గుడు అనేటువంటి పేరు కంటే నరకం ఇంకోట్లేదు. ధరణి అపకీర్తి కంటేను నరకమేది? సర్వదా కీర్తి కంటేను స్వర్గమేది? నీకు కీర్తి, నువ్వు మంచి పని చేస్తే కనబడ అయ్యా నమస్కారం అంటాడు. దానంత స్వర్గం ఇంకోట్లేదుట. ఇది ప్రవర్తన ప్రతివాడికి కావాలి. జ్యోతిష్యం కానీ దేవతా పూజలు కానీ వీటన్నిటికంటే తల్లి, తండ్రి, గురువు, దైవం ఇవి సక్రమంగా ఉంటే భార్యకి భర్త దైవం, భర్తకి భార్య దైవం. ఈ రకమైన ప్రవర్తన ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఎప్పుడు ఎటువంటి కష్టము రాదు, నష్టము రాదు. నాబోటి వాడు చెప్పాల్సిన పని లేదు. స్వస్తి.